దేవరకద్ర నియోజకవర్గం మూసాపేట్ మండలం జానంపేట గ్రామ సభలో పాల్గొన్న దేవరకద్ర ఎమ్మెల్యే శ్రీ.జి. మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే GMR మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి అభివృద్ధికి సంక్షేమ ఫలాలు అందించడమే ప్రభుత్వ లక్ష్యం. అర్హులను గుర్తించేందుకే గ్రామ సభలు. ప్రభుత్వ పథకాలకు దరఖాస్తు చేసుకున్న అర్హులైన వారికి పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందజేస్తాం. పేదల సంక్షేమమే ప్రజా ప్రభుత్వ లక్ష్యం. గత ప్రభుత్వం చేసిన అప్పులకు మిత్తి కట్టుకుంటూ ఒక్కొక్కటిగా ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నాం. ఒక జానంపేట్ గ్రామంలోనే రైతులకు 2,38,00,000 రూపాయల రుణమాఫీ చేశాం. 640 కుటుంబాలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 449 కుటుంబాలకు 500కే సబ్సిడీ సిలిండర్ ఇస్తున్నాం. ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు అధికారం చేపట్టిన 2 రోజులకే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500కే గ్యాస్ సిలిండర్, 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ హామీలు నెరవేర్చాం. దేశ చరిత్రలో కని విని ఎరుగని రీతిలో రైతులకు ఏకకాలంలో 21,000 కోట్లతో 25 లక్షల మంది రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేశాం.
కాదు, లేదంటే వాగులలో ఉసుకనో చెరువులలో నల్లమట్టి అమ్ముకోనికే కాదు. నేను గెలిచింది, నేను పని చేయడానికి ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచినా పని చేయడానికి ఉన్నా, ఎవరు అడిగినా సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఏం ఇబ్బంది లేదమ్మా. మీకు ఎక్కడన్నా ఇబ్బందులు ఉంటే, మీకు ఏదైనా రాలేదంటే తప్పకుండా నన్ను అడగండి. తప్పకుండా ఎవరైతే నిజంగా అన్యాయం జరుగుతుందో వాళ్ళకి న్యాయం చేయడానికి నేను ఎల్ల వేళలా సిద్ధంగా ఉంటానని చెప్పేసి మీకు మాట ఇస్తున్నా. నేను పారిపోయే వ్యక్తిని కాదు. తప్పకుండా ఇప్పుడు లిస్టులు కూడా చదవడానికి ఏం ఇబ్బంది లేదు. కానీ ఇంకా నాకు చాలా గ్రామ సభలు ఉన్నాయి కాబట్టి నేను మాట్లాడిపోతా. మీరు ఇక్కడే ఉండి ఆ లిస్టులన్నీ వాళ్ళకి చెప్పండి. ఎవరివన్నా మిస్ అయితే, నిజంగా ఎవరివన్నా రాలేదంటే నేను మాటిస్తున్నాను మీ ఎమ్మెల్యేగా, మీరు దరఖాస్తు పెట్టుకోండి తల్లి. ఆ దరఖాస్తులు పరిశీలన చేసి వాళ్లకు రేషన్ కార్డు రాని వాళ్లకు రేషన్ కార్డు ఇప్పించే బాధ్యత నాది, ఇల్లు లేని వాళ్లకు ఇల్లు ఇప్పించే బాధ్యత నాది, అదేవిధంగా ఆత్మీయ భరోసా రాని వాళ్లకు ఆత్మీయ భరోసా ఇప్పించే బాధ్యత నాది అని చెప్పేసి మీకు ఈ సందర్భంగా మాటిస్తున్నా. ఈరోజు మీకు మనం అధికారంలోకి వచ్చినాక ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత సౌకర్యం కల్పిస్తున్నాం. మీరు అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున తల్లి ఇనాలమ్మ ఇచ్చిన హామీయే కదా, హామీ నెరవేరుస్తున్నాం కదా. కోట్ల రూపాయలు ఆర్టీసీ బస్సు కట్టి, ఆర్టీసీ డిపార్ట్మెంట్ కట్టి ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణం కల్పిస్తున్నాం. ఈరోజు మీకోసమే కదా చేసింది. ఈరోజు ఆరోగ్యశ్రీ పథకం అమలు అవుతా ఉంది. ముఖ్యంగా ఆ రోజు చెప్పినాం 500 రూపాయలకి సిలిండర్ ఇస్తాము. ఎందుకంటే చాలా మంది మేము ప్రచారం అప్పుడు చూసినాం, ముఖ్యంగా ఆడతల్లులే ఇంటి ముందర కట్టెల పొయ్యిల మీద రొట్టెలు చేసుకుంటుండే. ఎందుకమ్మా కట్టెల పొయ్యిల మీద రొట్టెలు చేసుకుంటుంటే మేము గ్యాస్ సిలిండర్ 14 వందలు పెట్టి కొనలేమయ్యా, అందుకోసమే మేము కట్టెల పొయ్యి మీద రొట్టెలు చేసుకుంటున్నామని చెప్పేసి నాకు చెప్పారు. అది దృష్టిలో ఉంచుకొని వాళ్ళు కరోనా కాలంలో కూడా అక్కడ బీఆర్ఎస్ కానీ బీజేపీ వాళ్ళు కరోనా కాలంలో మా కరోనా ఇబ్బందులలో ఉంటే కూడా రూపాయి తక్కువ చేయలేదు. సిలిండర్ తక్కువ చేసిరా, ఒక్క రూపాయి తక్కువ చేయలేదు. కానీ మేము వచ్చినాక మేము మాట ఇచ్చినాం, ఖచ్చితంగా ఆడతల్లులను ఆదుకుంటాం, వాళ్ళకి 500కి సిలిండర్ ఇస్తామని చెప్పేసి. ఈరోజు మీ ఊర్లో మీ జానంపేటలో 500 రూపాయలకి సిలిండర్ వస్తున్నా.
వాళ్ళు ఎంతమంది అంటే తల్లి 449 మందికి వస్తుంది. మీ ఊర్లో ఈ జానంపేట గ్రామంలో 449 మందికి 500 రూపాయలకే సిలిండర్ ఈరోజు ఇస్తుంది ప్రభుత్వం. 1404 ఉండు తల్లి. రాములలో కూడా మంచి విద్య అందించాలి, మంచి వైద్యం అందించాలన్న ఆలోచనతోన ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా రాందాడే రిపేర్లు చేయించినాం. అక్కడక్కడ అమ్మాదర్శ పాఠశాలల పేరు మీద ఆ మహిళా తల్లులకి అవకాశం ఇచ్చి, మహిళా సంఘాలకు అవకాశం ఇచ్చి, మీరే దగ్గరుండి ఆ పనులు చేయించాలని చెప్పేసి మహిళా సంఘాలకు అవకాశం ఇచ్చి ఈరోజు మేము ఆ స్కూళ్ళు కూడా మంచిగా చేయించి ఆ స్కూళ్ళలో టీచర్లను అపాయింట్ చేసి చదువు మంచిగా చెప్పాలా గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా అని చెప్పేసి మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. వచ్చిన రోజు నుంచి నేను గెలిచిన రోజు నుంచి నేను సెలవు తీసుకున్నదే లేదు. ప్రతిరోజు ప్రజల్లో ఉంటున్నాం. మీరు చూస్తూ ఉన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళని అందరూ అడగండి, అది టీఆర్ఎస్ వాళ్ళకు కూడా తెలుసు. ఒక్క రోజు కూడా చాలా మంది నన్ను అడుగుతారు, సార్ మీరు ఇంతగానం తిరుగుతారు ఎట్లా సార్ అని. నేను ప్రజలు నన్ను ఆశీర్వదించి నన్ను ఎమ్మెల్యే చేసింది నేను ఇంట్లో వండుకోనిక కాదు, లేదంటే వాగులలో ఉసుకనో చెరువులలో నల్లమట్టి అమ్ముకోనిక కాదు. నేను గెలిచింది నేను పని చేయడానికి ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచినా పని చేయడానికి ఉన్నా, ఎవరు అడిగినా సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఏం ఇబ్బంది లేదమ్మా. మీకు ఎక్కడన్నా ఇబ్బందులు ఉంటే, మీకు ఏదైనా రాలేదంటే తప్పకుండా నన్ను అడగండి. తప్పకుండా ఎవరైతే నిజంగా అన్యాయం జరుగుతుందో వాళ్ళకి న్యాయం చేయడానికి నేను ఎల్ల వేళలా సిద్ధంగా ఉంటానని చెప్పేసి మీకు మాటిస్తున్నా. నేను పారిపోయే వ్యక్తిని కాదు. తప్పకుండా ఇప్పుడు లిస్టులు కూడా చదవడానికి ఏం ఇబ్బంది లేదు. కానీ ఇంకా నాకు చాలా గ్రామ సభలు ఉన్నాయి కాబట్టి నేను మాట్లాడిపోతా. మీరు ఇక్కడే ఉండి ఆ లిస్టులన్నీ వాళ్ళకి చెప్పండి. ఎవరివైనా మిస్ అయితే, నిజంగా ఎవరివైనా రాలేదంటే నేను మాటిస్తున్నాను మీ ఎమ్మెల్యేగా, మీరు దరఖాస్తు పెట్టుకోండి తల్లి. ఆ దరఖాస్తులు పరిశీలన చేసి వాళ్లకు రేషన్ కార్డు రాని వాళ్లకు రేషన్ కార్డు ఇప్పించే బాధ్యత నాది, ఇల్లు లేని వాళ్లకు ఇల్లు ఇప్పించే బాధ్యత నాది, అదేవిధంగా ఆత్మీయ భరోసా రాని వాళ్లకు ఆత్మీయ భరోసా ఇప్పించే బాధ్యత నాది అని చెప్పేసి మీకు ఈ సందర్భంగా మాటిస్తున్నా. ఈరోజు మీకు మనం అధికారంలోకి వచ్చినాక ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత సౌకర్యం కల్పిస్తున్నాం. మీరు అందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున తల్లి ఇనాలమ్మ ఇచ్చిన హామీయే కదా, హామీ నెరవేరుస్తున్నాం కదా. కోట్ల రూపాయలు ఆర్టీసీ బస్సు కట్టి, ఆర్టీసీ డిపార్ట్మెంట్ కట్టి ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణం కల్పిస్తున్నాం. ఈరోజు మీకోసమే కదా చేసింది. ఈరోజు ఆరోగ్యశ్రీ పథకం అమలు అవుతా ఉంది. ముఖ్యంగా ఆ రోజు చెప్పినాం 500 రూపాయలకి సిలిండర్ ఇస్తాము. ఎందుకంటే చాలా మంది మేము ప్రచారం అప్పుడు చూసినాం, ముఖ్యంగా ఆడతల్లులే ఇంటి ముందర కట్టెల పొయ్యిల మీద రొట్టెలు చేసుకుంటుండే. ఎందుకమ్మా కట్టెల పొయ్యిల మీద రొట్టెలు చేసుకుంటుంటే మేము గ్యాస్ సిలిండర్ 1400 పెట్టి కొనలేమయ్యా, అందుకోసమే మేము కట్టెల పొయ్యి మీద రొట్టెలు చేసుకుంటున్నామని చెప్పేసి నాకు చెప్పారు. అది దృష్టిలో ఉంచుకొని వాళ్ళు కరోనా కాలంలో కూడా అక్కడ బీఆర్ఎస్ కానీ బీజేపీ వాళ్ళు కరోనా కాలంలో మా కరోనా ఇబ్బందులలో ఉంటే కూడా రూపాయి తక్కువ చేయలేదు. సిలిండర్ తక్కువ చేసిరా, ఒక్క రూపాయి తక్కువ చేయలేదు. కానీ మేము వచ్చినాక మేము మాట ఇచ్చినాం, ఖచ్చితంగా ఆడతల్లులను ఆదుకుంటాం, వాళ్ళకి 500కి సిలిండర్ ఇస్తామని చెప్పేసి. ఈరోజు మీ ఊర్లో మీ జానంపేటలో 500 రూపాయలకి సిలిండర్ వస్తున్నా.
వాళ్ళు ఎంతమంది అంటే తల్లి 449 మందికి వస్తుంది. మీ ఊర్లో ఈ జానంపేట గ్రామంలో 449 మందికి 500 రూపాయలకే సిలిండర్ ఈరోజు ఇస్తుంది ప్రభుత్వం. 1404 ఉండు తల్లి. ఆరోగ్య శాఖ మంత్రి గారి దృష్టికి చాలా సార్లు తీసుకుపోయినా మన జానంపేట దగ్గర హాస్పిటల్లో ఒక ట్రామా కేర్ సెంటర్ పెడితే ఏమవుతుందంటే యాక్సిడెంట్ ఇట్లా ఇట్లకెళ్ళి హైవేలో యాక్సిడెంట్ అయితే మన మెయిన్ రోడ్ మీద యాక్సిడెంట్ అయితే తక్షణమే తీసుకుపోయి మన దగ్గరనే హాస్పిటల్ ఎమర్జెన్సీ హాస్పిటల్ పెట్టాలని చెప్పేసి హాస్పిటల్లో పెట్టాలని చెప్పేసి నేను అడిగితే తక్షణమే శాంక్షన్ చేయడం జరిగింది. నిన్న మొన్న 100 పడకల ఆసుపత్రి మన దేవరకద్రలో ఓపెన్ చేసినప్పుడు ఆ మంత్రి గారిని అడిగితే తొందరలోనే మీకు జానంపేట దగ్గర ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ ఉందో ఒక ట్రామా కేర్ సెంటర్ పెట్టి అక్కడ ఎమర్జెన్సీకి సంబంధించిన సెంటర్ ఓపెన్ చేసి అక్కడ అన్ని వసతులతో కూడిన డాక్టర్లు ఎప్పుడు 24 గంటలు ఉండే హాస్పిటల్ అక్కడ నిర్మాణం చేసి వాళ్ళకి అందుబాటులోకి తీసుకొస్తానని మాట వేయడం జరిగింది. మీకు కూడా మాట ఇస్తా ఉన్నాం, ఒక 6 నెలల లోపల ఇక్కడ హాస్పిటల్ ఆ ఎమర్జెన్సీ సెంటర్ కూడా ఓపెన్ చేయబోతా ఉన్నామని చెప్పి తెలియజేసినాము. అదేవిధంగా ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో రిక్వైర్మెంట్స్ ఏమున్నా సరే ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో మననే వచ్చి తనిఖీ చేయడం జరిగింది. అక్కడ ఉండాల్సిన మందులు, ఉండాల్సిన డాక్టర్లు అన్ని కూడా సక్రమంగా ఉంచాలని చెప్పేసి కూడా వాళ్ళకి ఆదేశించడం జరిగింది. ఇంకొక విషయం కూడా మీకు మాట ఇచ్చిన ఆ రోజు మీ ఊర్లో ఒక యాక్సిడెంట్ కేసు అయితే దాదాపు 70 ఫ్యామిలీస్ ఆ కేసు విషయంలో ఇబ్బంది పడతా ఉన్నాయి. ఆ కేసు కొట్టేపించే బాధ్యత కూడా నాదే అని చెప్పి ఈ రోజు ఆ రోజు మాట ఇచ్చిన ఈ రోజు కూడా చెప్తా ఉన్నా, తప్పకుండా కేసు కొట్టేపించి మీ వాళ్ళకి అందరికి న్యాయం చేస్తాను కూడా ఈ సందర్భంగా మాట ఇస్తా ఉన్నా. ఇవే కాకుండా మీ ఊర్లో ఈ మండలంలో కరెంటు ప్రాబ్లం ఉంది కాబట్టి 132 అంటే 132 kV sub station తీసుకొచ్చి ఇక్కడే మీ ముసాపేటలోనే 132 అంటే 132 kV sub station ఒక పెద్ద సబ్ స్టేషన్ కూడా నిర్మాణం కూడా తొందరలోనే ఇక్కడ ప్రారంభించబోతా ఉన్నాము. మీ కరెంటు ఇబ్బందులు కూడా తీరుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా గత ప్రభుత్వంలో మాజీ ఎమ్మెల్యే గారు ఇక్కడనే మీ పక్కనే ఉన్న ఎమ్మెల్యే గారు ఇక్కడ వేముల గ్రామంలో ఇళ్ళకెళ్ళి ఉన్న చెరువుల మొత్తం నల్లమట్టి ఏం చెప్పి తీసుకుపోయిండో మీకు చెప్పాల్సిన అవసరం లేదు, నేను మీకే తెలుసు ఆ విషయం. మీ ఊర్లో కూడా నల్లమట్టి తీసుకుపోయిండు చెరువులలో. మనం మీ ఊరికి ఏమైనా చేసిండా నల్లమట్టి తీసుకుపోయి? ఆ సార్ ఏమైనా దానం చేసిండా నల్లమట్టి తీసుకుపోయి? సార్ వాడుకున్నాడు తప్ప మీకేం చేసింది లేదు. కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు నల్లదానాన్ని తీసుకుపోయి ఆయన వాడుకున్నాడు, నల్లమట్టి తీసుకుపోయి వాడుకున్నాడు. కానీ నీళ్లు మాత్రం తీసుకురాలే. వేముల చెరువుల పెద్ద చెరువు అది, వేముల చెరువుల మొత్తం నల్లమట్టి తీసుకుపోయి ఏం చెప్పిండు? మీ ఊరికి నీళ్లు తీసుకొస్తా మూసాపేట చెరువు నుంచి అని చెప్పిండు. నీళ్లు తీసుకొచ్చినా మరి అది కూడా చేత కాలేదు. ఆయన మాత్రం వాడుకున్నాడు నల్లమట్టి. కానీ నేను మాట ఇచ్చిన వేముల గ్రామస్తులకు, లక్ష్మీపల్లి గ్రామస్తులకు, చక్రాపురం వాళ్ళకు మాట ఇచ్చి ఈరోజు చౌదరపల్లి లిఫ్ట్ తీసుకొస్తా ఉన్నాం. తొందరలోనే పనులు ప్రారంభించి వేముల వరకు కోయల్ సాగర్ నీళ్లు తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నేను నాదే అని చెప్పేసి ఆ రోజు మాట ఇచ్చిన దాని ప్రకారం ఈ రోజు పనిచేసుకుంటూ ముందుకు పోతాను. ఈ సంవత్సర కాలంలో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మీకు అందరు కూడా కురుమూర్తి స్వామి దేవుని గురించి తెలుసు. చాలా మంది కురుమూర్తి దేవుని కాడికి వస్తారు. ఒక్క రోజైనా ఒక ముఖ్యమంత్రి అని ఎవరైనా వచ్చిందా తల్లి?
నేను ఈరోజు మన ముఖ్యమంత్రి మన పాలమూరు వాడు ఉన్నాడు కాబట్టి నేను పోయి అడిగినా, అన్న మన జాతరకు ఒకసారి రండి మీరు, కురుమూర్తి జాతర, మా mahabubnagar వాళ్ళంతా ముఖ్యంగా మా దేవరకద్ర వాళ్ళందరూ కురుమూర్తి స్వామికి వస్తారు దర్శనానికి. ఎందుకంటే చాలా మంది వెంకటేశ్వర స్వామి కాడ కోనోళ్ళు బీదోళ్ళంతా ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి కింద మొక్కుతారు, మీరు రాండి అని చెప్తే రావడమే కాదు, అడిగిన వెంబడి ఆడికి వచ్చి 110 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఆ టెంపుల్ అభివృద్ధికి పాటుపడతా అని చెప్పేసి మాట ఇచ్చాడు. ఆ పనులన్నీ కూడా ఇప్పుడు ప్రారంభమైనాయి. ఇవి కదా మేము చేస్తా ఉన్నాయి. ఈరోజు స్కూళ్ళ విషయానికి వచ్చినా, హాస్పిటల్ విషయానికి వచ్చినా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా పని చేసుకుంటూ ముందుకు పోతున్నాం. ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంది, పిల్లలకు కావాల్సింది ఏంది, మనకు కావాల్సింది విద్యా, వైద్యం, చదువు, హాస్పిటల్. ఈ రెండు ఉంటే చాలు కదా. ఈ రెండు ఉంటే మీరందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఈ రెండింటి విషయంలోనే నేను కానీ మన ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ఈ విద్యా వైద్యానికి మొదటి ప్రాధాన్యత ఇచ్చి మీకు మెరుగైన విద్య, మెరుగైన వైద్యం అందించాలన్న లక్ష్యంతోనే నేను పనిచేసుకుంటూ ముందుకు పోతా ఉన్నా. మీ సహకారం కూడా దానికోసం నేను కోరుతా ఉన్నా. దయచేసి అర్థం చేసుకోండి తల్లి. ఇట్లా వచ్చి, ఎందుకంటే కొందరు వచ్చి ఏదో డిస్టర్బ్ చేస్తే తప్ప దానివల్ల వచ్చేది ఏం లేదు, నాకు అయ్యేది ఏమి ఉండదు, పెద్ద విషయం ఏం కాదు. అన్నిటికీ సమాధానం చెప్పాను కానీ అతను సమాధానాలు ఉన్నాయి, సమాధానాలు లేవని కాదు. వాళ్ళు 10 ఏళ్ల కాలంలో చేసిన దురాగతాలు, దోపిడీల గురించి చెప్పాలనుకుంటే మొత్తం ఒక మనకి ఈ రోజు సరిపోదు. ఒక 2 రోజులు 3 రోజులు ఇన్నే కూర్చొని ఆ వాళ్ళ జాతకాలన్నీ చెప్పడానికి ఉంటది. మొత్తం ఎన్ని దోపిడీలు చేసిరు, ఎన్ని కోట్లు, ఎన్ని లక్షల కోట్లు దోపిడీలు చేసిరో కింది నుంచి పై నుంచి కింది వరకు చెప్పడానికి వస్తుంది. ఈ రోజు మళ్ళీ రైతుల కోసం ఏదో కమిటీ చేసామని చెప్పేసి ముసలి కన్నీళ్ళు కారుస్తున్నారు. రైతుల కోసం నేను ప్రభుత్వం మీకు మనం అధికారంలోకి వచ్చిన కొత్తలో మీకు అందరూ కూడా తెలుసు. అప్పుడు ప్రజల వద్దకే పాలన తీసుకెళ్ళాలి. ప్రజల వద్దకు వెళ్ళి వాళ్ళని ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ఎంపీడీ ఆఫీసుల చుట్టూ తిప్పుకోకుండా వాళ్ళతో దరఖాస్తులు తీసుకోవాలని ఆ రోజు మనము ప్రజాపాలన పెట్టి మీ తాన దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. ఆ రోజు చాలా మంది మాకు ఇండ్లు కావాలి, మాకు పెన్షన్లు కావాలి, మాకు రేషన్ కార్డులు కావాలని కొందరు అప్లికేషన్స్ పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా భూముల పంచాయతీల విషయం కూడా ఆ రోజు చాలా మంది దరఖాస్తు చేసుకున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. మేము గత పాలకుల్లాగా ఏదో ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ఎంపీడీ ఆఫీసుల చుట్టూ పోయి దరఖాస్తులు పెట్టుకోండి అంటే మీకు తెలుసు, ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే, ఎంపీడీపీ ఆఫీస్కి పోతే ఎన్ని పైసలు ఖర్చు అవుతాయో మీకు బాగా తెలుసు. కానీ ఈరోజు మేము అట్లా చేయట్లే. మీ వద్దకే అధికారులను తీసుకొచ్చి అధికారులు ఇక్కడ మీ దగ్గర దరఖాస్తులు తీసుకొని మీకు సంక్షేమ పథకాలు అందించాలని చెప్పేసి ఈరోజు ప్రయత్నం చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఆ రోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీకు 6 గ్యారంటీ పథకాలు మీకు అందిస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఈ రోజు అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఇప్పటికీ ముఖ్యంగా అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లోనే ఆర్థిక వ్యవస్థ బాగాలేకపోయినా గత బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అప్పనంగా అంటే అడ్డగోలుగా దోచుక తిన్నా, మనము ఎన్ని అప్పులు చేసినా మనకు పోయేటప్పుడు ఉత్త చిప్ప చేతికి ఇచ్చినా కూడా ఈరోజు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు పెద్ద ఎత్తున అంటే మన పాలమూరు ముద్దుబిడ్డ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిరోజు కష్టపడుతూ రోజు 24 గంటలల్లా 12 గంటలు పనిచేస్తూ మనకు ప్రజలకు ఇచ్చిన హామీలు ఉన్నాయి, హామీలను నెరవేర్చాలని చెప్పేసి ఈరోజు పని చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. మీరు ఒక్క రోజు కూడా సెలవు తీసుకోలే. గత బీఆర్ఎస్ పార్టీలో గత ముఖ్యమంత్రి మీకు తెలుసు, 6 నెలలకు ఒకసారి కనిపిస్తుండే. ఎక్కడ తిని ఏడవనుకుంటున్నారో మీకు అందరు కూడా తెలుసు. కానీ మనం అట్లా కాదు, మన ముఖ్యమంత్రి గారు మన పాలమూరు బిడ్డ ఇక్కడ ఇప్పుడు ఆడ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మన పాలమూరులను ఎట్టి పరిస్థితుల వాళ్ళు ఏం అడిగినా ఇయ్యాలి, పాలమూరును పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలి అనే ఆలోచనతో పనిచేసుకుంటా ఈరోజు ముందుకు పోతా ఉన్నాడు. కానీ ఈరోజు చాలా ప్లేస్లలో మేము చూస్తా ఉన్నాం, గ్రామ సభలల్లా కొన్ని దగ్గరలల్లా ఇప్పుడే నాకు వచ్చిన సమాచారం ఏంటంటే ఇక్కడనే పక్కల అన్నసాగర్ల గ్రామ సభ నడుస్తా ఉంది. లేనిపోని పంచాయతీలు చేసుకుంటా కూర్చున్నారు అన్నసాగర్లో. ఎందుకోసం ఈరోజు గ్రామ సభలు నిర్వహిస్తున్నది? మేము మాకు ఓటేమని అడగడానికి రాలే కదా. మేము చేసిన పని ఇది, చేయబోయే పని ఇది, ఈ పథకాలు మీకు అందియాలనే ఆలోచనతోనే మీకు దగ్గరకు వచ్చినాం తల్లి. మీకు ఇంకెవరికైనా పేర్లు మిస్ అయితే, మీ పేర్లు ఈ లిస్టులో లేకపోతే, ఇప్పటిదాకా మా నాగమ్మ చెప్పినట్టు అయ్యా వాళ్ళకి భూమి ఉంది కానీ వాళ్ళకి ఇస్తున్నారు, మాకు భూమి లేని వాళ్ళకి ఇస్తలేరు అన్నారు. మేము అట్లాంటి వివరాలన్నీ కూడా మీ ముందు పెట్టి నిజంగా ఎవరికైతే అర్హత ఉందో, ఎవరికైతే భూములు లేవో, ఎవరైతే బీదోళ్ళు ఉన్నారో, ఎవరైతే ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలనే ఆలోచనతోనే మేము ఈ గ్రామ సభలు పెడతా ఉన్నాం. పార్టీలతో సంబంధం లేకుండా నిజమైన వ్యక్తులు ఎవరైతే నిజంగా ఇండ్లు లేని వాళ్ళు, నేను ఊర్లలో తిరుగుతా మళ్ళా ఖచ్చితంగా, ఇండ్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. గతంలో బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్పారు, మస్తు డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం మీరు అంతా మాకు ఓటేయండి అని ఎన్నో రకాలుగా మాయమాటలు చెప్పేసి ఓట్లు వేయించుకొని 2 సార్లు అధికారంలోకి వచ్చి వాళ్ళు చేసిన పనేంది, లక్షల కోట్ల అప్పులు చేసేసారు. లక్షల కోట్ల అప్పులు చేసి మన బతుకులే మన బాగు చేసిన తల్లి, మన పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చినా నేను అడుగుతా ఉన్నా, ఈ జానంపేటలో ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి తల్లి? telangana రాష్ట్రం ఏర్పడితే మన బతుకులు బాగుపడతాయి, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి పెద్ద ఎత్తున ఆ రోజు రాష్ట్రాన్ని కొట్లాడి తెచ్చుకున్నాం. ఏర్పడ్డ telangana రాష్ట్రంలో ఎవరు బాగుపడ్డారు? kcr బాగుపడ్డాడు, ktr బాగుపడ్డాడు. ktr బిడ్డనేమో సీసాలు అమ్ముకొని బిజినెస్ చేస్తుంది, ktr ఏమో మన పైసలు తీసుకుపోయి వేరే దేశాలకు పంపిస్తున్నాడు. ఎవరిని అడిగి పంపించిండు? ఈరోజు కేసు ఆయన మీద కేసు బుక్ అయితే నా మీద తప్పుడు కేసులు పెట్టిందని చెప్తా ఉన్నాడు. ఎవరి పైసలు అవి? 55 కోట్ల రూపాయలు ఎవరిని అడిగి నువ్వు వేరే దేశాలకు పంపించినావు? అవి మా పైసలు కాదా? మా బీదల పైసలు కావా? మేము ట్యాక్సులు కడితేనే కదా ప్రభుత్వాలకు పైసలు వచ్చేది. ఆ పైసలు ఎవరిని అడిగి మీరు బయటికి పంపించరు? ఈరోజు 1.5 లక్షల కోట్లు కాళేశ్వరంలో తీసుకుపోయి కాలబెట్టాం. ఎవరి పైసలు అవి? 1.5 లక్షల కోట్లు తీసుకుపోయి కాళేశ్వరం కడితే అది ఉత్తర కూలిపోయింది. ఈరోజు కూలిపోయి రూపాయికి పనికిస్తలేదు. 1.5 లక్షల కోట్ల రూపాయలమ్మా, ఒకటి కాదు రెండు కాదు. ఎవరి పైసలు అవి? అవి మన పైసలు కదా. ఈరోజు ఆ 1.5 లక్షల కోట్లు ఉంటే మేము అడిగిన అన్ని పథకాలు ఇమ్మీడియట్లీ ఇవ్వకపోతుంటే, అడిగిన మేము చెప్పినవన్నీ ఇవ్వకపోతే శాఖ మంత్రి గారి దృష్టికి చాలా సార్లు తీసుకుపోయినా. మన జానంపేట దగ్గర హాస్పిటల్లో ఒక ట్రామా కేర్ సెంటర్ పెడితే ఏమవుతుందంటే యాక్సిడెంట్ ఇట్లా ఇట్లకెళ్ళి హైవేలో యాక్సిడెంట్ అయితే, మన మెయిన్ రోడ్ మీద యాక్సిడెంట్ అయితే తక్షణమే తీసుకుపోయి మన దగ్గరనే హాస్పిటల్, ఎమర్జెన్సీ హాస్పిటల్ పెట్టాలని చెప్పేసి, హాస్పిటల్లో పెట్టాలని చెప్పేసి నేను అడిగితే తక్షణమే శాంక్షన్ చేయడం జరిగింది. నిన్న మొన్న 100 పడకల ఆసుపత్రి మన దేవరకద్రలో ఓపెన్ చేసినప్పుడు ఆ మంత్రి గారిని అడిగితే తొందరలోనే మీకు జానంపేట దగ్గర ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ ఉందో ఒక ట్రామా కేర్ సెంటర్ పెట్టి అక్కడ ఎమర్జెన్సీకి సంబంధించిన సెంటర్ ఓపెన్ చేసి అక్కడ అన్ని వసతులతో కూడిన డాక్టర్లు ఎప్పుడు 24 గంటలు ఉండే హాస్పిటల్ అక్కడ నిర్మాణం చేసి వాళ్ళకి అందుబాటులోకి తీసుకొస్తానని మాట వేయడం జరిగింది. మీకు కూడా మాట ఇస్తా ఉన్నాం, ఒక 6 నెలల లోపల ఇక్కడ హాస్పిటల్ ఆ ఎమర్జెన్సీ సెంటర్ కూడా ఓపెన్ చేయబోతా ఉన్నామని చెప్పి తెలియజేసినాము. అదేవిధంగా ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో రిక్వైర్మెంట్స్ ఏమున్నా సరే ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో మననే వచ్చి తనిఖీ చేయడం జరిగింది. అక్కడ ఉండాల్సిన మందులు, ఉండాల్సిన డాక్టర్లు అన్నీ కూడా సక్రమంగా ఉంచాలని చెప్పేసి కూడా వాళ్ళకి ఆదేశించడం జరిగింది. ఇంకొక విషయం కూడా మీకు మాట ఇచ్చిన ఆ రోజు మీ ఊర్లో ఒక యాక్సిడెంట్ కేసు అయితే దాదాపు 70 ఫ్యామిలీస్ ఆ కేసు విషయంలో ఇబ్బంది పడతా ఉన్నాయి. ఆ కేసు కొట్టేపించే బాధ్యత కూడా నాదే అని చెప్పి ఈ రోజు మాట, ఆ రోజు మాట ఇచ్చిన ఈ రోజు కూడా చెప్తా ఉన్నా, తప్పకుండా కేసు కొట్టేపించి మీ వాళ్ళకి అందరికి న్యాయం చేస్తాను కూడా ఈ సందర్భంగా మాట ఇస్తా ఉన్నా. ఇవే కాకుండా మీ ఊర్లో ఈ మండలంలో కరెంటు ప్రాబ్లం ఉంది కాబట్టి 132 అంటే 132 kV sub station తీసుకొచ్చి ఇక్కడే మీ ముసాపేటలోనే 132 అంటే 132 kV sub station ఒక పెద్ద సబ్ స్టేషన్ కూడా నిర్మాణం కూడా తొందరలోనే ఇక్కడ ప్రారంభించబోతా ఉన్నాము. మీ కరెంటు ఇబ్బందులు కూడా తీరుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా గత ప్రభుత్వంలో మాజీ ఎమ్మెల్యే గారు ఇక్కడనే మీ పక్కనే ఉన్న ఎమ్మెల్యే గారు ఇక్కడ వేముల గ్రామంలో ఇళ్ళకెళ్ళి ఉన్న చెరువుల మొత్తం నల్లమట్టి ఏం చెప్పి తీసుకుపోయిండో మీకు చెప్పాల్సిన అవసరం లేదు, నేను మీకే తెలుసు ఆ విషయం. మీ ఊర్లో కూడా నల్లమట్టి తీసుకుపోయిండు చెరువులలో. మరి మీ ఊరికి ఏమైనా చేసిండా నల్లమట్టి తీసుకుపోయి? ఆ సార్ ఏమైనా దానం చేసిండా నల్లమట్టి తీసుకుపోయి? సారు వాడుకున్నాడు తప్ప మీకేం చేసింది లేదు. కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు నల్లధనాన్ని తీసుకుపోయి ఆయన వాడుకున్నాడు, నల్లమట్టి తీసుకుపోయి వాడుకున్నాడు. కానీ నీళ్లు మాత్రం తీసుకురాలే. వేముల చెరువుల పెద్ద చెరువు అది, వేముల చెరువుల మొత్తం నల్లమట్టి తీసుకుపోయి ఏం చెప్పిండు? మీ ఊరికి నీళ్లు తీసుకొస్తా మూసాపేట చెరువు నుంచి అని చెప్పిండు. నీళ్లు తీసుకొచ్చినా మరి అది కూడా చేతకాలేదు. ఆయన మాత్రం వాడుకున్నాడు నల్లమట్టి. కానీ నేను మాట ఇచ్చిన వేముల గ్రామస్తులకు, లక్ష్మీపల్లి గ్రామస్తులకు, చక్రాపురం వాళ్ళకు మాట ఇచ్చి ఈరోజు చౌదరపల్లి లిఫ్ట్ తీసుకొస్తా ఉన్నాం. తొందరలోనే పనులు ప్రారంభించి వేముల వరకు కోయిల్ సాగర్ నీళ్లు తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నేను నాది అని చెప్పేసి ఆ రోజు మాట ఇచ్చిన దాని ప్రకారం ఈ రోజు పనిచేసుకుంటూ ముందుకు పోతాం. ఈ సంవత్సర కాలంలో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మీకు అందరు కూడా కురుమూర్తి స్వామి దేవుని గురించి తెలుసు. చాలా మంది కురుమూర్తి దేవుని కాడికి వస్తారు. ఒక్క రోజైనా ఒక ముఖ్యమంత్రి అని ఎవరైనా వచ్చినా తల్లి? నేను ఈరోజు మన ముఖ్యమంత్రి మన పాలమూరు వాడు ఉన్నాడు కాబట్టి నేను పోయి అడిగినా, అన్న మన జాతరకు ఒకసారి రండి మీరు, కురుమూర్తి జాతర మా మహబూబ్నగర్ ముఖ్యంగా మా దేవరకద్ర వాళ్ళందరూ కురుమూర్తి స్వామికి వస్తారు దర్శనానికి. ఎందుకంటే చాలా మంది వెంకటేశ్వర స్వామి కాడ కోనోళ్ళు బీదోళ్ళంతా ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి కింద మొక్కుతారు, మీరు రాండి అని చెప్తే రావడమే కాదు, అడిగిన వెంబడి ఆడికి వచ్చి 110 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఆ టెంపుల్ అభివృద్ధికి పాటుపడతా అని చెప్పేసి మాట ఇచ్చాడు. ఆ పనులన్నీ కూడా ఇప్పుడు ప్రారంభమైనాయి. ఇవి కదా మేము చేస్తా ఉన్నాయి. ఈరోజు స్కూళ్ళ విషయానికి వచ్చినా, హాస్పిటల్ల విషయానికి వచ్చినా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా పని చేసుకుంటూ ముందుకు పోతున్నాం. ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంది? పిల్లలకు కావాల్సింది ఏంది? మనకు కావాల్సింది విద్యా, వైద్యం, చదువు, హాస్పిటల్. ఈ రెండు ఉంటే చాలు కదా. ఈ రెండు ఉంటే మీరందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఈ రెండింటి విషయంలోనే నేను కానీ మన ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ఈ విద్యా వైద్యానికి మొదటి ప్రాధాన్యత ఇచ్చి మీకు మెరుగైన విద్య, మెరుగైన వైద్యం అందించాలన్న లక్ష్యంతోనే నేను పనిచేసుకుంటూ ముందుకు పోతా ఉన్నా. మీ సహకారం కూడా దానికోసం నేను కోరుతా ఉన్నా. దయచేసి అర్థం చేసుకోండి తల్లి. ఇట్లా వచ్చి, ఎందుకంటే కొందరు వచ్చి ఏదో డిస్టర్బ్ చేస్తే తప్ప దానివల్ల వచ్చేది ఏం లేదు, నాకు అయ్యేది ఏమి ఉండదు, పెద్ద విషయమే కాదు. అన్నిటికీ సమాధానం చెప్పాను కానీ అతను సమాధానాలు ఉన్నాయి, సమాధానం లేవని కాదు. వాళ్ళు 10 ఏళ్ల కాలంలో చేసిన దురాగతాలు, దోపిడీల గురించి చెప్పాలనుకుంటే మొత్తం ఒక మనకి ఈ రోజు సరిపోదు. ఒక 2 రోజులు 3 రోజులు ఇన్నే కూర్చొని వాళ్ళ జాతకాలన్నీ చెప్పడానికి ఉంటది. మొత్తం ఎన్ని దోపిడీలు చేసిరు, ఎన్ని కోట్లు, ఎన్ని లక్షల కోట్లు దోపిడీలు చేసిరో కింది నుంచి పై నుంచి కింది వరకు చెప్పడానికి వస్తుంది. ఈ రోజు మళ్ళీ రైతుల కోసం ఏదో కమిటీ చేసామని చెప్పేసి ముసలి కన్నీళ్ళు కారుస్తున్నారు. రైతుల కోసం నేను మాటిస్తాను. మొత్తం మీకు మనం అధికారంలోకి వచ్చిన కొత్తలో మీకు అందరూ కూడా తెలుసు. అప్పుడు ప్రజల వద్దకే పాలన తీసుకెళ్లాలి. ప్రజల వద్దకు వెళ్ళి వాళ్ళని ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ఎంపీడీ ఆఫీసుల చుట్టూ తిప్పుకోకుండా వాళ్ళతో దరఖాస్తులు తీసుకోవాలని ఆ రోజు మనము ప్రజాపాలన పెట్టి మీ తాన దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. ఆ రోజు చాలా మంది మాకు ఇండ్లు కావాలి, మాకు పెన్షన్లు కావాలి, మాకు రేషన్ కార్డులు కావాలని కొందరు అప్లికేషన్స్ పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా భూముల పంచాయతీల విషయం కూడా ఆ రోజు చాలా మంది దరఖాస్తు చేసుకున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. మేము గత పాలకుల్లాగా ఏదో ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ఎంపీడీ ఆఫీసుల చుట్టూ పోయి దరఖాస్తులు పెట్టుకోండి అంటే మీకు తెలుసు, ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే, ఎంపీడీపీ ఆఫీస్కి పోతే ఎన్ని పైసలు ఖర్చు అవుతాయో మీకు బాగా తెలుసు. కానీ ఈరోజు మేము అట్లా చేయట్లే. మీ వద్దకే అధికారులను తీసుకొచ్చి అధికారులు ఇక్కడ మీ దగ్గర దరఖాస్తులు తీసుకొని మీకు సంక్షేమ పథకాలు అందించాలని చెప్పేసి ఈరోజు ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా ఆ రోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీకు 6 గ్యారంటీ పథకాలు మీకు అందిస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఈ రోజు అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఇప్పటికీ ముఖ్యంగా అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లోనే ఆర్థిక వ్యవస్థ బాగాలేకపోయినా గత బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అప్పనంగా అంటే అడ్డగోలుగా దోచుక తిన్నా, మనము ఎన్ని అప్పులు చేసినా మనకు పోయేటప్పుడు ఉత్త చిప్ప చేతికి ఇచ్చినా కూడా ఈరోజు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు పెద్ద ఎత్తున అంటే మన పాలమూరు ముద్దుబిడ్డ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిరోజు కష్టపడుతూ రోజు 24 గంటలల్లా 12 గంటలు పనిచేస్తూ మనకు ప్రజలకు ఇచ్చిన హామీలు ఉన్నాయి, హామీలను నెరవేర్చాలని చెప్పేసి ఈరోజు పని చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. మీరు ఒక్క రోజు కూడా సెలవు తీసుకోలే. గత బీఆర్ఎస్ పార్టీలో గత ముఖ్యమంత్రి మీకు తెలుసు, 6 నెలలకు ఒకసారి కనిపిస్తుండే, ఎక్కడ తిని ఏడవనుకుంటున్నారో మీకు అందరు కూడా తెలుసు. కానీ మనం అట్లా కాదు, మన ముఖ్యమంత్రి గారు మన పాలమూరు బిడ్డ ఇక్కడ ఇప్పుడు ఆడ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మన పాలమూరులను ఎట్టి పరిస్థితుల వాళ్ళు ఏం అడిగినా ఇయ్యాలి, పాలమూరును పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలి అనే ఆలోచనతో పనిచేసుకుంటా ఈరోజు ముందుకు పోతా ఉన్నాడు. కానీ ఈరోజు చాలా ప్లేస్లలో మేము చూస్తా ఉన్నాం, గ్రామ సభలల్లా కొన్ని దగ్గరలల్లా ఇప్పుడే నాకు వచ్చిన సమాచారం ఏంటంటే ఇక్కడనే పక్కల అన్నసాగర్ల గ్రామ సభ నడుస్తా ఉంది. లేనిపోని పంచాయతీలు చేసుకుంటా కూర్చున్నారు అన్నసాగర్లో. ఎందుకోసం ఈరోజు గ్రామ సభలు నిర్వహిస్తున్నది మేము మాకు ఓటేమని అడగడానికి రాలే కదా. మేము చేసిన పని ఇది, చేయబోయే పని ఇది, ఈ పథకాలు మీకు అందియాలనే ఆలోచనతోనే మీకు దగ్గరకు వచ్చినాం తల్లి. మీకు ఇంకెవరికైనా పేర్లు మిస్ అయితే, మీ పేర్లు ఈ లిస్టులో లేకపోతే, ఇప్పటిదాకా మా నాగమ్మ చెప్పినట్టు అయ్యా వాళ్ళకి భూమి ఉంది కానీ వాళ్ళకి ఇస్తున్నారు, మాకు భూమి లేని వాళ్ళకి ఇస్తలేరు అన్నారు. మేము అట్లాంటి వివరాలన్నీ కూడా మీ ముందు పెట్టి నిజంగా ఎవరికైతే అర్హత ఉందో, ఎవరికైతే భూములు లేవో, ఎవరైతే బీదోళ్ళు ఉన్నారో, ఎవరైతే ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలనే ఆలోచనతోనే మేము ఈ గ్రామ సభలు పెడతా ఉన్నాం. పార్టీలతో సంబంధం లేకుండా నిజమైన వ్యక్తులు ఎవరైతే నిజంగా ఇండ్లు లేని వాళ్ళు, నేను ఊర్లలో తిరుగుతా మళ్ళా ఖచ్చితంగా ఇండ్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. గతంలో బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్పారు, మస్తు డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం మీరు అంతా మాకు ఓటేయండి అని ఎన్నో రకాలుగా మాయమాటలు చెప్పేసి ఓట్లు వేయించుకొని 2 సార్లు అధికారంలోకి వచ్చి వాళ్ళు చేసిన పనేంది, లక్షల కోట్ల అప్పులు చేసేసారు. లక్షల కోట్ల అప్పులు చేసి మన బతుకులే మన బాగు చేసిన తల్లి, మన పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చినా నేను అడుగుతా ఉన్నా, ఈ జానంపేటలో ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి తల్లి? telangana రాష్ట్రం ఏర్పడితే మన బతుకులు బాగుపడతాయి, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి పెద్ద ఎత్తున ఆ రోజు రాష్ట్రాన్ని కొట్లాడి తెచ్చుకున్నాం. ఏర్పడ్డ telangana రాష్ట్రంలో ఎవరు బాగుపడ్డారు? kcr బాగుపడ్డాడు, ktr బాగుపడ్డాడు. ktr బిడ్డనేమో సీసాలు అమ్ముకొని బిజినెస్ చేస్తుంది, ktr ఏమో మన పైసలు తీసుకుపోయి వేరే దేశాలకు పంపిస్తున్నాడు. ఎవరిని అడిగి పంపించిండు? ఈరోజు కేసు ఆయన మీద కేసు బుక్ అయితే నా మీద తప్పుడు కేసులు పెట్టిందని చెప్తా ఉన్నాడు. ఎవరి పైసలు అవి? 55 కోట్ల రూపాయలు ఎవరిని అడిగి నువ్వు వేరే దేశాలకు పంపించినావు? అవి మా పైసలు కాదా? మా బీదల పైసలు కావా? మేము ట్యాక్సులు కడితేనే కదా ప్రభుత్వాలకు పైసలు వచ్చేది. ఆ పైసలు ఎవరిని అడిగి మీరు బయటికి పంపించారు? ఈరోజు 1.5 లక్షల కోట్లు కాళేశ్వరంలో తీసుకుపోయి కాలబెట్టాం. ఎవరి పైసలు అవి? 1.5 లక్షల కోట్లు తీసుకుపోయి కాళేశ్వరం కడితే అది ఉత్తమ కూలిపోయింది. ఈరోజు కూలిపోయి రూపాయికి పనికిస్తలేదు. 1.5 లక్షల కోట్ల రూపాయలమ్మా, ఒకటి కాదు రెండు కాదు. ఎవరి పైసలు అవి? అవి మన పైసలు కదా. ఈరోజు ఆ 1.5 లక్షల కోట్లు ఉంటే మేము అడిగిన అన్ని పథకాలు ఇమ్మీడియట్లీ ఇవ్వకపోతుంటే, అడిగిన మేము చెప్పినవన్నీ ఇవ్వకపోతే.